జెంటిల్మెన్తో ఇండస్ట్రీలో మంచి క్రేజ్ సొంతం చేసుకొని చదువు అందరికీ అందాలని మెసేజ్ ఇచ్చిన shankar bharateeyudu సినిమాలో అవినీతి, లంచం, దేశభక్తి లాంటి కాన్సెప్ట్తో 1996 మే 9న బాక్సాఫీస్ ముందుకొచ్చిన bharateeyudu దేశాన్ని షేక్ చేసింది. ప్రేమికుడు, bharateeyudu, ఒక్కడు, బాయ్స్, అపరిచితుడు, శివాజీ, రోబో, స్నేహితుడు, ఐ ఇలా shankar తీసిన ఏ సినిమా చూసినా ప్రతి మనిషి బాధ్యతగా ప్రవర్తించాలని సూచించేలా ఉంటాయి shankar సినిమాలు. అటువంటి డైరెక్టర్ తను 1996లో తీసిన bharateeyudu సినిమాకు సీక్వెల్గా 28 ఏళ్ల తర్వాత bharateeyudu 2 సినిమాతో ముందుకు వస్తున్నాడు. Shankar సినిమాను మనం ముందుగా ఊహించడం కష్టం. ఆయన మైండ్లో ఏం రన్ అవుతుందో, ఫైనల్గా తన ఆలోచనలను స్క్రీన్ మీద విజువలైజ్ ఎలా చేస్తారో ఎవరూ చెప్పలేరు. సినిమా చూసిన తర్వాత అందరూ నోరెళ్లబెట్టాల్సిందే. Shankar 36 ఏళ్ల జీవితంలో ఆయన తీసిన ఒక్కో సినిమా ఒక్కో వజ్రం అని చెప్పొచ్చు. bharateeyudu 1 సినిమా స్క్రిప్టు దశలో ఉన్నప్పుడు రజనీని దృష్టిలో పెట్టుకొని కథను డిజైన్ చేశారట shankar. అప్పటికే రజనీకి కొన్ని కమిట్మెంట్స్ ఉండటంతో నో చెప్పేశారట. ముఖ్యంగా భారతీయుడులో ఇంటర్వెల్ దగ్గరకు వచ్చే మాస్ చైర్ సీన్ని రజనీని దృష్టిలో పెట్టుకొని డిజైన్ చేశారు shankar. ఈ సీన్లో కమల్ కూడా ఇరగదీశారు. తన స్టైల్లో చైర్ సీన్ చేసి పండించారు. 28 ఏళ్ల క్రితం shankar bharateeyudu కథను కమల్కు చెప్పినప్పుడు అప్పటి స్టార్ హీరో శివాజీ గణేశన్తో ఓ సినిమా చేయాలనే కమిట్మెంట్ ఉందట కమల్కి. కానీ ఆ కథ, shankar చెప్పిన కథ ఒకేలా ఉన్నాయట. ఇదే విషయాన్ని శివాజీ గణేశన్కు కూడా చెప్పాడట. దీంతో శివాజీ గణేశన్ కమల్తో మనమిద్దరం ఎన్నో సినిమాలు చేశాం, shankar ఆల్రెడీ ఓ సినిమాతో నిరూపించుకున్నాడు, ఆయనతోనే సినిమా చెయ్యి అని శివాజీ గణేశన్ అన్నాడట. అలా ఆయన చెప్పిన ఒక్క మాటతోనే, ఆయన మాటల మీద ఉన్న నమ్మకంతోనే శంకర్తో bharateeyudu సినిమా చేశాడట కమల్. ఈ సినిమా కథ విన్న తర్వాత kamalhassan director శంకర్ను కొన్ని ప్రశ్నలు అడిగారట. దేశానికి స్వాతంత్రం రావడం కోసం ప్రాణాలకు తెగించి పోరాడిన సేనాపతి స్వరాజ్యం వచ్చిన తర్వాత పల్లెలో తాపీగా కూర్చొని ఉంటాడా అని. ఆ ప్రశ్నకు shankar సమాధానమిచ్చినా కమల్ కన్విన్స్ కాలేదట. కానీ అప్పటికే తను తెరకెక్కించడానికి అన్ని ఏర్పాట్లు చేసుకోవటంతో shankar డౌట్స్ని పక్కన పెట్టి ముందుకు వెళ్ళిపోయారట. ఈ సినిమా shankar తీయడానికి ముఖ్య కారణం ఆయన కాలేజీ రోజుల్లో ఈ లంచం కారణంగా ఇబ్బంది పడ్డారు. కొన్ని సర్టిఫికేట్స్ సబ్మిట్ చేయాలంటే గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్తే అక్కడ లంచం అడిగారట. అప్పట్లో 50, 100 రూపాయలు లంచం కూడా పెద్ద మొత్తమే కాబట్టి ఇలాంటి సమస్యను చూపించాలి అని ఫిక్స్ అయ్యారు. నిజానికి ఈ సినిమాకు కమల్ డేట్స్ దొరక్కపోతే హీరో రాజశేఖర్ని తండ్రి పాత్రలో, వెంకటేష్ని కొడుకు పాత్రలో చేద్దామని అనుకున్నారట.
అయితే kamalhassan ఓకే చెప్పడంతో ద్విపాత్రాభినయం ఆయన చేతే చేయించారు. లేకపోతే రాజశేఖర్ ఈ సినిమాలో హీరో అయ్యేవారు. ముందుగా ఈ సినిమాకి హీరోయిన్గా ఐశ్వర్యరాయ్ను అనుకున్నారు. కానీ యాడ్ ఏజెన్సీ కాంట్రాక్ట్ చేసిన ఐశ్వర్య అప్పటికి చాలా బిజీగా ఉంది. దీంతో బొంబాయిలోని మనీషా కొయిరాలను చూసిన shankar ఆమెను తన సినిమాలో హీరోయిన్గా తీసుకున్నారు. బాలీవుడ్ మూవీ రంగీలాతో ఉర్రూ తొలగించిన ఊర్మిళను రెండో హీరోయిన్గా నిర్మాత ఏఎం రత్నం ఎంపిక చేశారు. సేనాపతి భార్య పాత్ర కోసం ముందుగా రాధికను అనుకోగా చివరకు సుకన్య నటించారు. ఈ సినిమా కోసం 40 ఏళ్ల వయసున్న కమల్ ఆ క్యారెక్టర్ డిమాండ్ చేయటంతో 70 ఏళ్ల వృద్ధుడిగా కనిపించేందుకు ప్రొస్టెటిక్ మేకప్ వేసుకున్నారట. ఈ మేకప్ వేసుకునేందుకు తీసుకునేందుకు చాలా సమయం పట్టేదట. అంతేకాదు, కమల్ని సేనాపతిగా చూపించినందుకు ఆస్కార్ విజేత Hollywood makeup artist Michael Westmore చాలా కష్టపడ్డారు. అంతేనా, ప్రాచీన యుద్ధ కళల్లో ఒకటైన మర్మకళ గురించి తెలుసుకొని అందులో నిపుణుడు అయిన మాస్టర్ ఆసాన్ రాజేంద్రన్ వద్ద మర్మకళలో ప్రత్యేక శిక్షణ తీసుకున్నారు కమల్. అంతేకాదు, అప్పట్లో ఉన్న టెక్నాలజీని చాలా చక్కగా ఉపయోగించుకొని సుభాష్ చంద్రబోస్కు సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్ ఫుటేజీలోని కొన్ని దృశ్యాలను తీసుకొని ప్రభుత్వం నుంచి పర్మిషన్ తీసుకొని వాటిల్లో kamalhassan ఉన్నట్టు చూపించారు. అయితే ఫైనల్గా bharateeyudu సినిమా విడుదలై రికార్డులు సృష్టించింది. అంతేకాదు, bharateeyudu చిత్రం మన దేశం నుంచి అఫీషియల్గా ఆస్కార్కు బెస్ట్ ఫారెన్ లాంగ్వేజ్ ఫిల్మ్ కేటగిరీలో 1996 అకాడమీ అవార్డ్స్కు ఎంపికైంది. కానీ నామినేషన్స్ వరకు చేరుకోలేకపోయింది. ఈ సినిమాకు ఏఆర్ రెహమాన్ సంగీతం మామూలుగా ఉండదు. 24 మిలియన్ల పాటలు క్యాసెట్స్ అమ్ముడై రికార్డు క్రియేట్ చేసిందంటే అర్థం చేసుకోండి. ఇప్పటికీ ఆ పాటలు నిత్య నూతనంగా ఉంటాయి. bharateeyudu సినిమా బ్లాక్ బస్టర్ అయిన టైంలోనే సీక్వెల్ గురించి శంకర్ని అడిగారట కమల్. కానీ shankar వద్ద కథ లేదని అన్నాడట. కానీ మళ్లీ ఇన్నేళ్లకు సీక్వెల్తో వస్తున్నారు. bharateeyudu సీక్వెల్ను ప్రకటించగానే ప్రేక్షకుల్లో ఆసక్తి నెలకొంది. కానీ ఈ సినిమా ప్రకటించినప్పటి నుంచి వివాదాలు చుట్టుముట్టాయి. ఈ సినిమాను ముందుగా లైకా ప్రొడక్షన్స్ నిర్మించడానికి ముందుకొచ్చింది. కానీ బడ్జెట్ విషయంలో నిర్మాతలు, director shankar మధ్య గొడవలు జరిగాయి. దీంతో shankar మీద కేసు పెట్టారు. చాలా కాలం పాటు కోర్టులో నలిగింది. కేసు నుంచి shankar బయటపడ్డాక కమల్, విక్రమ్ షూటింగ్ కారణంగా bharateeyudu 2 ఆలస్యమైంది. 2020లో సెట్లో ప్రమాదం జరగటం, నలుగురు చనిపోవటం, కరోనా లాక్డౌన్, దర్శక నిర్మాతల మధ్య వివాదాలతో సినిమా షూటింగ్ చాలా రోజులు నిలిచిపోయింది. ఎన్నో అంచనాల మధ్య ప్రారంభమైన ఈ మూవీ వేర్వేరు కారణాలతో చిత్రీకరణ ఆగిపోవటం ఫ్యాన్స్ ని డిసప్పాయింట్ చేసింది. ఇలా ఎన్నోసార్లు వాయిదా పడిన తర్వాత ఫైనల్గా జూలై 12న bharateeyudu 2 విడుదలకు సిద్ధమైంది. మూవీ రిలీజ్ డేట్ దగ్గర పడటంతో ఈ మధ్యే ప్రీ రిలీజ్ ఈవెంట్ను గ్రాండ్గా నిర్వహించారు మేకర్స్. అయితే ఆల్ ఆఫ్ సడన్ గా కోర్టును ఆశ్రయించారు రాజేంద్రన్. పార్ట్ 1లో మర్మకళకు సంబంధించిన సీన్లలో కీలకంగా వ్యవహరించిన ఆయన పార్ట్ 2కి వచ్చేసరికి మాత్రం రివర్స్ అయిపోయాడు.
ఎందుకంటే ఆయనకు సంబంధం లేకుండా మర్మకళకు సంబంధించి అంశాలను వాడుకున్నారట. ఈ విషయంలో అసంతృప్తితో ఉన్న రాజేంద్రన్ కోర్టును ఆశ్రయించారు. దీంతో అనుకున్న సమయానికి సినిమా రిలీజ్ అవుతుందా లేదా అన్నది ప్రశ్నగా మారింది. ఈ సినిమాలో సిద్ధార్థ్, రకుల్ ప్రీత్ సింగ్, ప్రియా భవానీ శంకర్, బాబీ సింహ, సముద్రఖని కీలక పాత్రలు పోషిస్తున్నారు. మొదట ఈ సినిమాలో కాజల్ కూడా నటించాల్సి ఉండేది. కానీ తనకు పెళ్లి కావటం, ఓ బిడ్డకు జన్మనివ్వటంతో ఆమె ఈ ప్రాజెక్టు నుంచి తప్పుకున్నట్టు తెలుస్తుంది. ఈ సినిమా జూలై 12, 2024న ప్రేక్షకుల ముందుకు వస్తుంది.